Star మన రేపటి ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో పదవ వారంలో నిఖిల్ అలాగే గౌరవ్ డబుల్ ఎలిమినేషన్ భాగంగా హౌస్ నుండి బయటికి ఇలా వెళ్ళారో లేదో అప్పుడే పదకొండు వారానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా నువ్వా నేను అన్నట్లుగా అయితే ఒక్కొక్కరు ఈ నామినేషన్ ప్రక్రియలో రెచ్చిపోయారని చెప్పవచ్చు. ఇంకా పదకొండు వారం నామినేషన్ ఓపెన్ నామినేషన్ అంటూ పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఇంకా గార్డెన్ ఏరియాలోకి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పిలిపించి మీరు ఈ వారం ఎవరిని అయితే నామినేట్ చేయాలనుకుంటున్నారో ఇద్దరు ఇంటి సభ్యుల పేర్లు చెప్పి తగిన కారణాలు చెప్పాలి అంటూ తెలియజేశారు బిగ్ బాస్. ఇంక ఇందులో భాగంగా ఈ వారం నామినేషన్ ప్రక్రియ కెప్టెన్ అయిన తనుజతోనే స్టార్ట్ చేయాలి అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇంక ఇక్కడ తనుజ అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే కళ్యాణిపై రెచ్చిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా తనుజ అయితే ఈ వారం అయితే కళ్యాణిపై అయితే మండిపడుతూ వచ్చేసింది. కళ్యాణి, నువ్వు ఆ రోజు సంచాలకుడిగా ఉన్నప్పుడు టాస్క్లో నువ్వు ఆడే విధానం నాకు ఏం మాత్రం కూడా నచ్చలేదు. అక్కడ సుమన్కి నువ్వు అన్యాయం చేసినట్లు కనిపించింది. సుమన్ గారు అంత బాగా ఆడినా సరే చివరికి నువ్వు సంజనా గారికి రైట్ అని చెప్పి సుమన్ అన్న అంత బాగా ఆడినా సరే నువ్వు సంచాలకుడిగా నువ్వు ఫెయిల్ అయ్యావు, నాకు అందుకే ఆ రీజన్ మీద నిన్ను నామినేషన్ చేస్తున్నాను అంటూ ఇక్కడ తనుజ అయితే కళ్యాణ్కి చెప్పడం జరిగింది. ఇంకా ఆ మాటలకి కళ్యాణ్ కూడా ఎక్కడ కూడా తగ్గేది లేదు అన్నట్లుగా అయితే నాకు ఆ క్షణం నాకు రైట్ అనిపించింది, సంజన గారు బాగా చేశారు అనిపించింది కాబట్టి నేను చేశాను. ఆ పాయింట్ తీసుకొని వచ్చి ఈ రోజు నన్ను నామినేషన్ చేయాల్సిన పనే లేదు, నీ దగ్గర తగ్గిన కారణాలు ఉంటే నేను నామినేట్ చేయాలి, అంతేగాని చిన్న చిన్న విషయాలను పట్టుకొని వచ్చి నువ్వు నామినేషన్ చేస్తాను అంటే ఇక్కడ ఊరుకునేది ఎవరు లేదు అంటూ ఇక కళ్యాణ్ కూడా గట్టిగా ఇచ్చి పడేశాడు తనుజకి. తనుజ అయితే నేనైతే ఆ పాయింట్ మీద నేను నామినేషన్ చేస్తాను, నాకు నువ్వైతే సంచాలకుగా ఫెయిల్ అయిన అయినట్లుగా నాకు అనిపించింది అంటూ తనుజ అయితే ఈ వారం కళ్యాణ్పై రెచ్చిపోయిందని చెప్పవచ్చు నామినేషన్ ప్రక్రియలో. అయితే ఈ వారం కళ్యాణ్ వర్సెస్ తనుజ అన్నట్లుగా నామినేషన్ ప్రక్రియ కొనసాగింది.